మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఈ ఉదయం శుభాలు తెలియచేయుచున్నాను. ప్రియులారా, ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారు కదా? దేవుని మహాకృపలో మనము జనవరి 31వ తారీఖున ఈ రీతిగా కలుసుకోవడానికి ప్రభు కృప చూపించారు. అందుని బట్టి త్రియేక దేవునికి నేను వందనాలు చెల్లిస్తున్నాను. ఇప్పుడు నేను రావడానికి గల ప్రాముఖ్యమైన ఉద్దేశం, ఈ దినము ఏ ఆంధ్ర ఎవాంజలికల్ lutheran సంఘం గోదావరి సినడుల దినోత్సవము మనము జరుపుకుంటున్నాం. కనుక మొదటిగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ విధంగా గోదావరి జిల్లాలలో సువార్త ప్రకటన జరిగిందో అనే విషయాన్ని క్లుప్త చరిత్ర మీ ముందు ఉంచాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు సాయంత్రం మీ మీ సంఘాలలో ఈ చరిత్రను తెలియజేసి దేవుడు ఏ విధమైనటువంటి సువార్తను ప్రకటించాడో మీరు తెలుసుకుని తెలియచేయాలని ప్రేమతో మీకు నేను తెలియజేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఆంధ్ర ఎవాంజలికల్ lutheran సంఘం ఎంతో గొప్ప సంఘం. ఈ సంఘములో కూడా మార్కు సువార్త 16వ అధ్యాయం 15వ వచనం, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అనే వాక్యాన్ని, ఆ ప్రధానమైన ఆజ్ఞను ఆధారం చేసుకుని సువార్తను సర్వసృష్టికి అందించటములో ఆయా సినళ్ళు చాలా కీలక పాత్ర వహించిని అని చెప్పాలి. మొదటిగా పెన్సిల్వేనియా అనేటువంటి సినడ్ వారు 1842వ సంవత్సరము జూలై 31వ తారీఖున గుంటూరు ప్రాంతానికి lutheran మిషనరీగా జాన్ క్రిస్టియన్ ఫెడరిక్ హయ్యర్ అనేటువంటి గొప్ప సేవకుడు రావటం మనం చూస్తాం. ఆ రోజుని జూలై 31ని మనము AELC gospel day అని అంటాం. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయాలు ఏంటంటే, గాస్పల్ డే సువార్త దినోత్సవములు అనేవి వేరు, ఆంధ్ర ఎవాంజలికల్ lutheran సంఘం ఏర్పడిన దినం వేరు. చాలామంది జూలై 31 AELC day అని అనుకుంటున్నారు. అది భ్రమ. అది ఒక రకంగా చెప్పాలి అంటే మూలరాయి వేయబడినటువంటి రోజు. ఒక ఇల్లు ప్రారంభించబడినప్పుడు మూలరాయి ఏ విధంగా మనం వేస్తామో ఆ విధంగా తొలి అడుగు తెలుగు రాష్ట్రంలో పడిన రోజు జూలై 31 అనేది. 1842 జూలై 31న ఆయన మన యొక్క తెలుగు రాష్ట్రంలో గుంటూరు ప్రాంతానికి ఆయన కాలు మోపారు. దానిని గాస్పల్ డే అంటారు. 1844లో ఒక 2 సంవత్సరాల తదుపరి రెవరెండ్ లూయిస్ పి మెన్నో వ్యాలెట్ అనేటువంటి ఆయన గుంటూరు రావడం జరుగుతుంది. మొదటిగా అక్కడ కొంత సమయం ఫాదర్ హయ్యర్ గారితో ఫాదర్ వ్యాలెట్ గారు ఇరువురు కలిసి గుంటూరు పల్నాడు ప్రాంతములు దర్శించి 1845 జనవరి 31వ తారీఖున రాజమండ్రి ప్రాంతంలో పనిచేయటానికి వ్యాలెట్ గారు రావడం జరుగుతుంది. ఆ దినమునే గోదావరి సినడ్ల సువార్త దినోత్సవము అని మనము పిలుచుకుంటున్నాం. ఇది ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈయన జర్మనీ వారు పంపించిన సినడ్ ద్వారా రావడం జరుగుతుంది. పైన పెన్సిల్వేనియా నుండి వచ్చిన ఆయన ఫాదర్ హయ్యర్ గారు, జర్మనీ వారు సినడ్ నుండి వచ్చిన వారు ఫాదర్ వ్యాలెట్ గారు. వీరిద్దరూ lutheran మిషనరీసే గనక కలిసి సువార్త ప్రకటన చేయడం అనేది మనం చూస్తాం. గుంటూరు ప్రాంతంలో జరిగిన దాన్ని గుంటూరు మిషన్ అవుట్ రీచ్ మిషన్ అని పిలిచారు. రాజమండ్రి ప్రాంతంలో జరిగిన దాన్ని రాజమండ్రి అవుట్ రీచ్ మిషన్ అని పిలిచారు. ఈ రెండు చోట్ల కూడా ఒకే సందర్భంలో సువార్త ప్రకటన చాలా విరివిగా జరుగుతున్నటువంటి సందర్భం. ఎప్పుడైతే వ్యాలెట్ గారు రాజమండ్రి వచ్చారో అదే సందర్భంలో ధవళేశ్వరంలో కాటన్ అనేటువంటి క్రిస్టియన్ ఇంజనీర్ బ్యారేజ్ నిర్మాణం జరిగిస్తున్నటువంటి దినాలలో అక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు కూడా వ్యాలెట్ సేవకునికి ఎంతగానో సహకరించారు. అదే సమయంలో ఏలూరులో గ్రోనింగ్ అనేటువంటి ఒక సిడబ్ల్యూ గ్రోనింగ్ అనేటువంటి సేవకులు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆగస్ట్ హైని అనేటువంటి ఆయన కూడా పరిచర్య చేస్తూ ఉన్నారు. వీరిద్దరూ చేస్తున్న పరిచర్యలో వ్యాలెట్ గారు కూడా కలిసి, ముగ్గురు కలిసి ఈ ప్రాంతంలో కూడా వారు సువార్త ప్రకటన చేయడం అనేది మనం చూస్తాం. తిరిగి 1845లోనే పల్నాడులో హయ్యర్ వ్యాలెట్ ఇద్దరు కలిసి పరిచర్య చేయడం అనేది మనం చూస్తాం. అప్పుడే పోలేపల్లి కాపురస్తుడగు మూలపర్తి జాన్ 1847లో మిషనరీ గన్ అనేటువంటి ఆయన చేత బాప్తిసం పొందడం, జొన్నలగడ్డలో 1849లో సుమియోను అనే ఆయన బాప్తీసం తీసుకోవడం జరుగుతుంది. 1850 నాటికి 126 మంది ఈ రాజమండ్రి పరివార ప్రాంతాలలో సువార్త ప్రకటన జరిగిస్తున్న సందర్భంలో అక్కడ బాప్తీసం తీసుకుని దేవుని యొక్క సేవకులుగా లేకపోతే దేవుని విశ్వాసులుగా ఉండడం అనేది మనం చూస్తాం. 1851లో రాజమండ్రి మిషన్ పనిని గుంటూరుకు అప్పగించడం జరుగుతుంది. 1854లో ఫస్ట్ lutheran synod అనేది ఏర్పడుతుంది.
1857లో అనాంగ్స్ట్ అనేటువంటి ఆయన గుంటూరు నుండి పల్నాడు, రాజమండ్రి, సామర్లకోట వచ్చి వారు పరిచర్య చేయడం భారం ఎక్కువ అవడం వలన ఈ రాజమండ్రి ప్రాంతంలో ఉన్నటువంటి lutheran మిషన్ని సిఎంఎస్కి అప్పగించాలని నిర్ణయం తీసుకుంటారు. అప్పుడు ఆ విషయము హయ్యర్ గారు తెలుసుకుని తిరిగి మరలా తన ప్రాంతానికి వెళ్ళి డబ్బులు సమకూర్చుకొని వచ్చి రాజమండ్రిలో ఏ విధమైన ఆర్థిక ఇబ్బందిని తొలగించి ఆయన తిరిగి ఆ యొక్క రాజమండ్రి ప్రాంతం lutheran సంఘాన్ని గుంటూరు వారికి అప్పగించడం మనం చూస్తాం. ప్రియులారా, ఫాదర్ వ్యాలెట్ గారు చేస్తున్న ఈ పరిచర్యలో ఆయన రాజమండ్రి నుండి ధవళేశ్వరం మీదుగా నర్సాపురము ఫాదర్ వ్యాలెట్, ఫాదర్ హయ్యర్ ఇద్దరు కలిసి పరిచర్య జరుగుతూ ఉన్నటువంటి దినాలలో ఒక యవనస్తుడిగా ఫాదర్ వ్యాలెట్ భారతదేశంలో రాజమండ్రి ప్రాంతానికి రావడం జరిగింది. ఆయన పాలకొల్లు వెళుతూ ఉన్న సందర్భంలో అక్కడ బౌడన్ దొరగారు లేదా బౌడన్ అనేటువంటి సేవకులు, బీర్ అనేటువంటి సేవకులు గోదావరి డెల్టా మిషనరీలుగా వచ్చి పరిచర్య చేస్తున్నటువంటి దినములలో బౌడన్ వారి యొక్క సేవకుని యొక్క సహోదరికి వ్యాలెట్ సేవకునికి వివాహము చేయడం జరుగుతుంది. ఈ వివాహము కొన్ని సంవత్సరాలైన తర్వాత చాలా కొద్ది సమయంలోనే తన యొక్క సతీమణి వ్యాలెట్ గారి సతీమణి నిద్రించగా ఆయన ఏమాత్రము కలత చెందకుండా ఇక్కడనే ఉండి సువార్త ప్రకటన జరిగించటం అనేది మనము గమనించాలి. ఇంత సేవా దృక్పథంతో lutheran మిషన్ అనేటువంటి ఈ మహాసంస్థను రాజమండ్రి పరివారక ప్రాంతంలో ప్రకటించినటువంటి వ్యాలెట్ గారి యొక్క అడుగెట్టిన దినమే జనవరి 31, 1845. అది సువార్త దినోత్సవ దినము, అది మీరు గమనించాలి. ఆ తదుపరి రాజమండ్రి పనిని జరిగిస్తూ 1888లో యోసేపు, తోట యోసేపు, నెలప్రోలు పాలస్ అనే వారికి సువార్త ఈ బాధ్యతలు అప్పగించడం జరుగుతుంది. అంటే ఆ లోకల్ సేవకులకే ఈ పనిని అప్పగిస్తారు. అప్పటికి రాజమండ్రిలో ముందు జ్ఞాపకం చేసినట్టుగానే 160 మంది పైబడి ఈ విశ్వాసులు రావటం అనేది మనం చూస్తాం. 1869 రాజమండ్రి అవుట్ రీచ్, గుంటూరు అవుట్ రీచ్ రెండు కూడా విడివిడిగా ఉండేవి. ఆ రెండిటిని కలపటానికి ఎంతగానో ప్రయత్నాలు జరుగుతూ ఉన్న దినాలలో ఆ రెండు మిషన్స్ని కలిపి ఒకటిగా జరిగించటం అనేది మనం చూస్తాం. అవి ఒకటి అయిన తర్వాత 1919 నాటికి క్రైస్తవులు రాజమండ్రి ప్రాంతంలో 27,004 మంది లెక్కల ప్రకారంగా విశ్వాసులు రావడం, 1920 నాటికి ఆ lutheran సంఘములు ఒకటిగా మార్చబడి ఈ రెండింటిని ఒకటి చేయాలని ఒకటిగా మార్చి ఐక్యం చేశారు. అప్పుడే వీరి యొక్క సువార్త తోట యోసేపు, నెలప్రోలు పాలస్ గారి ద్వారా రాజమండ్రి ప్రాంతము, గోకవరము, కోరుకొండ, పాలకొల్లు, అగర్తిపాలము, నరసాపురము, ఇటు మనము ధవళేశ్వరము మీదుగా నిడదవోలు ప్రాంతము, ఈ ప్రాంతం అంతయును కూడా సువార్త ప్రకటన చాలా విరివిగా ప్రకటించి సంఘ వ్యాపకములో వారు ఎంతో కీలక పాత్ర వహించారు. అటువంటి సందర్భంలో భారతదేశంలో జరిగినటువంటి తెలుగు రాష్ట్రాల్లో జరిగిన సువార్త ప్రకటన ద్వారా ఈ సంఘములన్నీ రాజమండ్రి పరివారక ప్రాంతంలో ఉన్నటువంటి lutheran సంఘములు, గుంటూరు పరివారక ప్రాంతంలో ఉన్నటువంటి lutheran సంఘములు 1920లో అక్టోబర్ 20వ తారీఖున ఒకటిగా మారినాయి. ఆ తదుపరి 1920లో ఒకటిగా మారినప్పుడు ఫస్ట్ మిషనరీ అధ్యక్షులుగా ఈ నైడార్ఫర్ గారిని ఏర్పాటు చేయడం అనేది మనం గమనిస్తాం. ఆ తదుపరి కాలంలో 1927 ఒక 7 సంవత్సరాల పరిణామాలలో ఏప్రిల్ నెలలో ఆంధ్ర ఎవెంజలికల్ lutheran సంఘం అనేది ఏర్పడటం మనం చూస్తాం. ఏప్రిల్ 21 నుండి 29 వరకు గుంటూరులో ఫస్ట్ కన్వెన్షన్ జరిగింది. ప్రియులారా, 1937 నాటికి 5 సినడ్లు పరిపూర్ణంగా ఏర్పడి లోకల్ రాజ్యాంగం కాన్స్టిట్యూషన్ అనేది AELCకి అప్పగించి మిషనరీలు బాధ్యతలు లోకల్ తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి వారికే బాధ్యతలు అప్పగించి వారు భారతదేశాన్ని వదిలి వెళ్ళడం అనేది మనం చూస్తాం. ఆ తదుపరి 5 సినడ్లు ఉన్న ఆంధ్ర ఎవెంజలికల్ lutheran సంఘం 1997 సెప్టెంబర్ 25 నాటిన అద్భుత రీతిగా 6వ సినడు ఏర్పడటము, అదే విశాఖ సినడుగా మనము గమనిస్తూ ఉంటాం. విశాఖ సినడు ఏర్పడి 6 సినడులతో ఆంధ్ర ఎవెంజలికల్ lutheran సంఘము అనేది ఇప్పుడు మనం చూస్తున్న సంఘము ఏర్పడినటువంటి విధానము అనే విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తాను. 1997 సెప్టెంబర్ 25న ఇమానియల్ lutheran church MVP కాలనీలో ఈ 6వ సినడైనటువంటి విశాఖ సినడు ఏర్పడటం అనేది మనం చూస్తాం. ప్రియులారా, ఇది ఆంధ్ర ఎవెంజలికల్ lutheran సంఘం ఏర్పడడానికి గుంటూరు మిషన్గా ఫాదర్ హయ్యర్ గారు, రాజమండ్రి అవుట్ రీచ్ మిషన్గా ఫాదర్ వ్యాలెట్ గారు చేసిన సువార్త వారు చేసిన సువార్త పని ఆ తదుపరి కాలంలో పరిణామం చెంది 1927 సంవత్సరము ఏప్రిల్ నెలలో ఆంధ్ర ఎవాంజెలికల్ lutheran సంఘం ఏర్పడింది. మీరు దీనిని చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి. తొలి బీజం గుంటూరు ప్రాంతంలో July 31, 1842 అయితే, తొలి బీజం రాజమండ్రి ప్రాంతంలో 1845 జనవరి 31 అయితే, ఈ రెండూ కలిసి ఆంధ్ర ఎవాంజెలికల్ lutheran సంఘము ఏప్రిల్ నెలలో 1927లో సంఘం ఏర్పడి ఏప్రిల్ 21 నుండి 29 వరకు ఫస్ట్ కన్వెన్షన్ జరిగింది. ఇది ఆంధ్ర ఎవాంజెలికల్ lutheran సంఘంలో ఫాదర్ హయ్యర్ గారు, విశేషంగా రాజమండ్రి ప్రాంతంలో నేటి సందర్భానికి ఫాదర్ వ్యాలెట్ గారు చేసిన పరిచర్య ఫలితము. అలాంటి మహనీయులను మనం జ్ఞాపకం చేసుకుంటూ విశేషంగా జనవరి 31 అనేది ఫాదర్ వ్యాలెట్ గారు రాజమండ్రి ప్రాంతంలో అడుగుపెట్టిన తొలి రోజు గనక ఆ మహనీయుని జ్ఞాపకం చేసుకుంటూ ఈ సువార్త వ్యాపకంలో నీవు నేను పాలిభాగస్తులుగా ఉండి క్రీస్తు సువార్తను క్రీస్తు స్వరక్తం ద్వారా సంపాదించుకోబడినటువంటి ఈ సంఘమును మనము విస్తరించ చేయడంలో మనమందరం పాలిభాగస్తులుగా ఉందాం. అటువంటి అద్భుతమైన సంఘ సభ్యులుగా క్రీస్తు సువార్తను ప్రకటించేటువంటి వారంగా మనమందరం ఉందాం. దేవుడు మనలను మన సంఘాలను దీవించి రెండవ రాకడలో మనం ఎత్తబడినట్లుగా ఆంధ్ర ఎవాంజెలికల్ lutheran సంఘాన్ని దేవుడు దీవించి విశేషంగా గోదావరి సినోడ్ల అభివృద్ధిలో మనము కీలక పాత్ర వహించినట్లుగా దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, 1845 జనవరి 31 తారీఖున ఫాదర్ లూయిస్ పి మెన్నో వ్యాలెట్ గారు మా యొక్క భారతదేశంలో తెలుగు ప్రాంతమైన రాజమండ్రి పరివారక ప్రాంతంలో ఆయన చేసిన అద్భుతమైన పరిచర్య గురించి మేము తెలుసుకున్నాం. ప్రభువా, మేమును సువార్త ప్రకటనలో పాలిభాగస్తులు ఉన్నట్లు మాకు అట్టి భాగ్యం దయచేయండి. నీ బిడ్డలను దీవించండి. ఆంధ్ర ఎవాంజెలికల్ lutheran సంఘాన్ని ఆశీర్వదించండి. మీరే మహిమ పొంది సార్వత్రిక సంఘాన్ని దీవించి ప్రతి సంఘము సువార్త ప్రకటనలో ముందుకు వెళ్ళడానికి కృప దయచేయమని, దినదీవులతో నింపమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.